కేటీఆర్ సార్ గారికి నా హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను. ఇట్లా నన్ను సపరేట్గా మరి చూసి మరి ఇప్పుడు నా భవిష్యత్తులో కూడా నన్ను ప్రోత్సహిస్తా అని చెప్పినందుకు సార్కి నా హార్ట్ఫుల్గా thanks చెప్పుకుంటున్నాను. Thank you so much.
కేటీఆర్‌కే ఎందుకు ట్వీట్ చేయాలనిపించింది? నీకు ఆపద వస్తే అక్కడికే ఎందుకు చేస్తావు? ఇంకా వేరే వాళ్ళు చేయొచ్చు కదా.
అంటే సార్కి ఎడ్యుకేషన్ పట్ల అంటే ఇట్లా సార్కి బాగా అవగాహన ఉంటుంది, ప్లస్ మళ్ళీ అందరికీ ఎవరికున్నా అని ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారనే నమ్మకం నాకు ఉండేది. అందుకనే సార్కి చేశాను.
ఎవరైనా నీకు సలహా ఇచ్చినా నీ సొంత ఆలోచన?
సలహా అయితే ఎవరు ఇవ్వలేదు, స్వచ్ఛందంగానే.
ఎట్లా ఫీల్ అవుతున్నావు? బీఆర్ఎస్ పార్టీ నీ మొత్తం బాధ్యత తీసుకుంటుందని వాళ్ళు చెప్తున్నారు కదా, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
నాకు ఫస్ట్ అసలు నేను అది ట్వీట్ చూడగానే అసలు చాలా ఆశ్చర్యపోయినా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు అంతవరకు పోతుందని కూడా అసలు నేను ఊహించలేదు. సార్ నన్ను ఇట్లా చూసి ఇంతగానం ప్రోత్సహిస్తున్నందుకు sir thank you so much sir.